మాజీ సీఎం జగన్కు నల్లబర్లి పొగాకు రైతులు లేఖ రాశారు. నల్లబర్లి పొగాకు రైతుల కష్టాలు మీకు తెలుసా? క్షేత్రస్థాయిలో సమస్యలు అధ్యయనం చేశారా అంటూ రైతులు జగన్ను ప్రశ్నించారు. సాక్షి పత్రికలో పొగాకు సాగు అంశంపై వచ్చిన కథనాలు తాజాగా వివాదాస్పదంగా మారాయి. ఈ కథనాలపై పొగాకు రైతులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అసలు పొగాకు సాగు చేయని వారిని నష్టపోయిన బాధితులుగా ప్రస్తావించడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. తమ బాధలను పట్టించుకోకుండా అసత్య కథనాలతో మనోధైర్యాన్ని దెబ్బతీయడం తగదని రైతులు లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖను మాజీ సీఎం జగన్కు, సాక్షి మేనేజ్మెంట్కు పంపించామన్నారు. వాస్తవాలను విస్మరించి తప్పుడు కథనాలు ప్రచురించడం వల్ల రైతుల్లో గందరగోళం నెలకొందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అసత్య ప్రచారాలు చేసేవారు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హెచ్చరించారు. రైతుల కోసం కూటమి ప్రభుత్వం ఇప్పటికే రెండు వందల డెబ్బై మూడు కోట్ల నిధులు కేటాయించి పర్చూరు, చిలకలూరుపేట, అద్దంకి, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు కార్యక్రమాలు మొదలైనట్లు వివరించారు.